కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
బీఆర్ఎస్ పార్టీ షాకింగ్ నిర్ణయం తీసుకుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మాజీ సీఎం కేసీఆర్ కుమార్తె అయినటువంటి కవితను సస్పెండ్ చేస్తూ సంచలన నిర్ణయం తీసుకుంది. గత కొన్ని రోజులుగా బీఆర్ఎస్ పార్టీ లైన్ దాటుతూ ప్రవర్తిస్తున్నారనేటువంటి ఆరోపణలు ఉన్నటువంటి సందర్భంలో ఎమ్మెల్సీ కవిత పైన ఈ యొక్క సస్పెన్షన్ విధించినట్టుగా కనపడుతుంది. ఒక లెటర్ ద్వారా బీఆర్ఎస్ పార్టీ తాజాగా దీనికి సంబంధించినటువంటి సస్పెన్షన్కి సంబంధించినటువంటి ఒక లెటర్ని అయితే విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా నిన్న మాజీ మంత్రి హరీష్ రావు సంతోష్ కుమార్ గురించి మాట్లాడినటువంటి మాటల తర్వాత ఈ పరిణామాలు మరింత తీవ్రంగా తీసుకున్నట్టుగా కనపడుతుంది బీఆర్ఎస్ అధిష్టానం. ముఖ్యంగా కేసీఆర్ యొక్క ఆదేశాలతోనే, కేసీఆర్ యొక్క నిర్ణయంతోనే ఈ యొక్క సస్పెన్షన్ విధించినట్టుగా అయితే సమాచారం తెలుస్తుంది. నేరుగా వారు స్పందించకున్నా కూడా టి రవీందర్ రావు ప్రధాన కార్యదర్శి పేరు మీద ఒక లెటర్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి జైలుకు వెళ్ళి లిక్కర్ స్కామ్ కేసులో జైలుకు వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత నుంచి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఇక్కడికి వచ్చిన తర్వాత తెలంగాణ జాగృతి అనేటువంటి సంస్థని బలోపేతం చేసుకుంటూ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులనే టార్గెట్గా అన్నట్టుగా ఆమె మాట్లాడుతుందనేటువంటిది ఇంటర్నల్గా బీఆర్ఎస్లో ఉన్నటువంటి నేతలే కామెంట్స్ చేస్తున్న సందర్భం. ముఖ్యంగా సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గురించి కూడా ఏ రకంగా వాదోపవాదాలు జరిగాయో చూసాం. సో ముఖ్యంగా కొద్ది రోజుల నుంచి పూర్తిగా ఒక రెబల్గా మారేటువంటి పరిణామం కనబడుతుందంటూ కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నేతలు కొంత అంతర్మదనం అవుతున్నటువంటి సందర్భం ఉంది. ఈ క్రమంలోనే సో అండ్ జాగృతి, తెలంగాణ జాగృతి యాక్టివిటీస్ కూడా పెంచి కవిత బీఆర్ఎస్ పార్టీకి మించి కూడా లేకుంటే సంబంధం లేకుండా తన ఓన్గా ఎజెండాతోటి తెలంగాణ జాగృతి అనేటువంటి సంస్థ ద్వారా ముందుకు వెళ్తున్నటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఈ రకంగానే తన యొక్క బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటూ కవిత తనకు ఒక సపరేట్ బలగాన్ని క్రియేట్ చేసుకుంటుందనేటువంటి ఒక చర్చ కూడా కొనసాగింది గత కొద్ది రోజుల నుంచి. ఈ నేపథ్యంలోనే క్రమక్రమంగా ఒక్కొక్క లైన్ దాటుతూ వస్తున్నటువంటి సందర్భంలో కవిత చేస్తున్నటువంటి వ్యాఖ్యలు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నేతలకు ఇబ్బందికరంగా మారుతున్నాయనేటువంటి చర్చలు కొనసాగుతున్నటువంటి సందర్భంలోనే నిన్న నేరుగా మాజీ మంత్రి హరీష్ రావు, కేసీఆర్, మాజీ మంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అసెంబ్లీలో అంత పెద్ద చర్చ జరుగుతుంటే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి దానికి సంబంధించి ఆ పార్టీ నేతలైనటువంటి వ్యక్తులు సపోర్ట్ చేయాల్సింది పోయి పూర్తిగా ఇంకా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అంటే ఒక ఎమ్మెల్సీ మాత్రమే కాదు, స్వయాన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కుమార్తె కాబట్టి ఆమె మాట్లాడిన దానికి ఒక అర్థం ఉంటుంది కాబట్టి కుటుంబ వ్యవహారాల పరంగా అయినా కూడా దానికి కొంత వాల్యూ ఉంటుంది కాబట్టి నిన్న ఈమె హరీష్ రావు గురించి మాట్లాడినటువంటి మాటలు మాత్రం ఒక్కసారిగా తీవ్ర ఆగ్రహానికి గురి చేసినట్టుగా తెలుస్తుంది బీఆర్ఎస్ పెద్దలను. ఈ నేపథ్యంలోనే కేసీఆర్ ఆదేశాలతో ఈ యొక్క సస్పెన్షన్ విధించినట్టుగా తెలుస్తుంది. సో భారతీయ రాష్ట్ర సమితి లెటర్ ప్యాడ్ మీద ఈ యొక్క సస్పెన్షన్ లెటర్ అనేది అయితే ఇప్పుడు రిలీజ్ అవ్వడం జరిగింది. ప్రధాన కార్యదర్శి టి రవీందర్ రవీందర్ రావు విడుదల చేసినటువంటి లెటర్గా మనకు భావిస్తుంది. దీంట్లో ఏముందో ఒకసారి చూద్దాం. పార్టీ ఎమ్మెల్సీ శ్రీమతి కె కవిత ఇటీవల కాలంలో ప్రవర్తిస్తున్నటువంటి తీరుతెన్నులు, కొనసాగిస్తున్న పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు బీఆర్ఎస్ పార్టీకి నష్టం కలిగించే రీతిలో ఉన్నందున పార్టీ అధిష్టానం ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణిస్తుంది. పార్టీ అధ్యక్షులు శ్రీ కె చంద్రశేఖరరావు గారు శ్రీమతి కె కవితను తక్షణం పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు అనేటువంటి టెక్స్ట్ను ఈ యొక్క లెటర్ ప్యాడ్ మీద ముద్రించి దానికి సంబంధించి సో సోమ భరత్ కుమార్ ప్రధాన కార్యదర్శి, పార్టీ క్రమశిక్షణ వ్యవహారాల బాధ్యులు, అతని పేరు మీద, అదేవిధంగా టి రవీందర్రావు ప్రధాన కార్యదర్శి వారి పేరు మీద కూడా ఈ యొక్క లెటర్ ప్యాడ్ అనేది విడుదలవ్వడం జరిగింది. దీంతో గత కొద్ది రోజులుగా నెలకొంటున్న, అంటే ముఖ్యంగా నిన్నటి నుంచి హరీష్ రావు గురించి వ్యాఖ్యలు చేసినటువంటి తర్వాత సస్పెన్షన్ ఖాయం, ఇంకా ఎమ్మెల్సీ కవితదైనటువంటి వార్తలు వచ్చినటువంటి సందర్భంలో మొత్తానికి ఆ వార్తలకే ఎట్టకేలకు ఒక ముగింపు పలికింది. బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం కేసీఆర్ యొక్క ఆదేశాలతో పూర్తిగా సస్పెన్షన్ విధించినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు మరి కవిత నెక్స్ట్ ఏం చేయబోతున్నారు, ఏ రకంగా మూవ్ అవుతారు? ఎమ్మెల్సీ కవిత చాలా రోజుల క్రితమే కొత్త పార్టీ పెడతారనేటువంటి వార్తలు వచ్చినటువంటి సందర్భం కూడా ఉంది కాబట్టి మరి ఇప్పుడు ఎలాగ సస్పెన్షన్ విధించారు కాబట్టి ఏ రకంగా ఇప్పుడు మూవ్ అవుతారు, ఏం చెప్తారు దీనికి సంబంధించి? కొత్త పార్టీ ఏమైనా పెట్టేటువంటి అవకాశం ఉందా, లేదంటే కవిత ఇంకా దీనికి సంబంధించి ఏ రకంగా మూవ్ అవుతారు? ఇప్పుడు తాజాగా కాసేపట్లో ప్రెస్ మీట్ పెట్టేటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎలా రియాక్ట్ అవుతారు ఈ సస్పెన్షన్ దాని గురించి కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఏదేమైనా కూడా బీఆర్ఎస్ పార్టీలో గత కొద్ది రోజులుగా నెలకొంటున్నటువంటి అంతర్యుద్ధానికి సంబంధించినటువంటి అంశానికి ఒక ముగింపు పులిస్టాప్ పెట్టినట్టుగా మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా M L C Kalvakuntla Kavitha Delhi liquor scams case scam కేసులో జైల్లో ఉన్నప్పుడు కూడా కేటీఆర్, హరీష్ రావు అక్కడ ఉండి జైల్లో ఉన్న రోజులు కూడా అక్కడికి వెళ్ళి చర్చించడం కానీ అక్కడ మాట్లాడడం కానీ జైల్లో ఉన్నటువంటి సమయాలన్నింటిలో కూడా అండగా ఉన్నటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నారు బీఆర్ఎస్ అభిమానులు. అలాంటిది కవిత ఈ రకంగా ఎందుకు వీరిపైన ఆగ్రహావేశాలను వ్యక్తపరుస్తుందనేటువంటి విషయం ఎవరికీ తెలియనటువంటి పరిస్థితి ఉందంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఎట్టకేలకు దీనికి పులి స్టాప్ పెడదామని చెప్పేసి నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తుంది కేసీఆర్. ఈ నేపథ్యంలోనే ఇక ఇది ఇంకా ప్రొలాంగ్ చేస్తే భవిష్యత్తులో మరిన్ని పరిణామాలకు, పార్టీ నష్టానికి ఇంకా మరి మరింత లోతుగా మళ్ళీ నష్టం చేకూరేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఎట్టకేలకు ఎమ్మెల్సీ కవితను సస్పెండ్ చేసినటువంటి అంశం అయితే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలోనే కాదు, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలోనే ఒక సంచలనంగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.